Aluru నియోజకవర్గ పరిధిలో ఉన్న చిప్పగిరి మండలం గుమ్మనూరు గ్రామంలో Aluru market yard chairman Gummanuru Narayana తన స్వగృహంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు నారాయణ చిప్పగిరి జడ్పీటీసీ విరూపాక్షిని ఉద్దేశించి మాట్లాడుతూ, నీకు టికెట్ ఇస్తే విన్ వన్ సైడా లేదంటే ప్రతిపక్షానికి గెలుపా? అసలు ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షం ఎక్కడుంది? జగనన్న సంక్షేమ పథకాలు, మంత్రి జయరాం అభివృద్ధి కార్యక్రమాలతో ప్రతిపక్షమే కనుమరుగైంది కదా. నీకు టికెట్ రాదని తెలిసినా వైసీపీ అధిష్టానాన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నాకే వైసీపీ టికెట్ అంటూ చంకలు గుద్దుకున్న నువ్వు ఉన్నపళంగా ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నావంటే నీకు టికెట్ రాదని తెలిసిపోయిందా? అందుకే పరోక్షంగా ప్రతిపక్షానికి సహకరించేందుకు సిద్ధమైనట్లుగా ఉన్నావు. వైసీపీ టికెట్ ఎవరికి వచ్చినా ఆలూరు గడ్డపై ఎగిరేది వైసీపీ జెండానే. జడ్పీటీసీ విరూపాక్షి బ్లాక్మెయిల్ వైఖరిని మారకుంటే ఖచ్చితంగా పార్టీ అధిష్టానానికి మరియు జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. వైసీపీ జెండా ఎగరవేసేందుకు గుమ్మనూరు కుటుంబమంతా శక్తివంచన లేకుండా అహర్నిశలు పనిచేస్తామని చిప్పగిరి జడ్పీటీసీ విరూపాక్షికి Aluru market yard chairman Gummanuru Narayana సూటిగా సవాల్ చేశారు.
ప్రతిపక్షాలు ఎవరు నామినేషన్ వేయలే. ఎందుకోసం నామినేషన్ వేయలేదంటే ఆల్రెడీ జగనన్న పథకాలు స్టార్ట్ అయ్యి ప్రజల్లోకి పోతున్నారు కాబట్టి మనం గెలవలేమనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి నామినేషన్ వేసిన దాఖలు లేదు. ఆ రోజు వేసిండే వ్యక్తులు ఇద్దరే, గుమ్మనూరు నారాయణ, నేను, చిప్పగిరి విరూపాక్షి గారు. వేసిన తర్వాత బీఫారం ఎవరికి ఇవ్వాలని చెప్పి నాయకులకి తలములు నీకు నెక్స్ట్ టైం ఛాన్స్ ఇస్తాను, ఈ తూరు విరూపాక్షి ఛాన్స్ అడుగుతున్నాడు ఇచ్చేస్తామంటే, అన్నా మీ మాట మన పార్టీలో ఉన్న వ్యక్తులు చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీ అందరి మాట నేను స్వీకరిస్తూ నేను విత్డ్రా చేసుకునే నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన విరూపాక్షి అంటే పోయి జెడ్పీ ఆఫీసులో నేను వాపస్ తీసుకునేది నిజమా కాదా విరూపాక్షి గారే చెప్పాలి ఈ మాట. ప్రతి తూరి ప్రజలు ఎన్నుకున్నారంటే ఇప్పుడు ఇక లోకల్ నాయకులు ఎన్నుకోకుంటే నువ్వెట్లా ఎన్నుకున్నట్లయితే ప్రజలనికి ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఎన్ని ఓట్ల మెజార్టీతో నువ్వు గెలిచినావు? అది కాకుండా నువ్వు పార్టీ అధిష్టానాన్ని భయపడిచ్చేంత విధంగా నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు. నాకు ఇవ్వకుంటే ప్రతిపక్షం గెలుస్తుంది అని. ప్రతిపక్షం ఎక్కడుంది? ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షం ఎక్కడుంది? జగనన్న సంక్షేమ పథకాలు ఎన్నెన్నో పథకాలని పెట్టింటే ఏ రోజు కూడా ఒక జెడ్పీటీసీగా నువ్వు ఒక్క పథకాన్నైనా ఒక ఇంటికి తీసుకుపోయిన దాఖలా నీవు ఎక్కడన్నా ఉన్నాయా? లేదు. యా రోజు జగనన్న పెట్టిండే కార్యక్రమంలో ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొనలే. నువ్వు సర్వసభ సమావేశాలకి రాలే, ఎక్కడ ఏ ప్రజల్లోకి పోలే. ఓన్లీ నీ సొంత డబ్బా కొట్టుకంట, నువ్వు సొంత పనులు చేసుకుంటా నాకు ఇమేజ్ నుంచి చెప్పుకుంటున్నావు. ఎక్కడైనా ఒక కార్యక్రమానికి వచ్చినావా? రాలే. మొన్న జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని క్రీడలని ప్రజలకు క్రీడల్ని ప్రజలకు అందించి ఆ క్రీడల్ని చైతన్యపరచాలా యువకుల్ని అని చెప్పే ఉద్దేశంతో 100 కోట్ల ఖర్చు పెట్టి క్రీడలకు ఎన్నో విధాలుగా ఆదుకుంటూ క్రీడల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో 12 కోట్లు వాళ్ళకి ప్రైజులు కూడా ప్రకటించాలన్న ప్రోగ్రాం పెడితే ఆ ప్రోగ్రాంకి అధికారులు పిలిస్తే నేను రాను అంటావు. అంటే మొత్తానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీవా, ప్రతిపక్షాన్ని కొమ్ము కాసే జడ్పీటీసీవా నువ్వు? ఎందుకు ఈ మాట చెప్తున్నట్టు? ఏ రోజు కూడా జగనన్న పెట్టిండే పథకాలు అయితేనేమో జగనన్న కార్యక్రమాలకి నువ్వు ఎందుకోసం రావు? దమ్ము ధైర్యం ఉండి నువ్వు జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ అయితే. కానీ రాత్రి అయితే ప్రతిపక్షాలతో మాట్లాడతావు, పద్దునైతే వైఎస్ఆర్సీపీ టికెట్ కావాలంటావు, టికెట్ ఇవ్వకుంటే ప్రతిపక్షాలు గెలుస్తావంటావు. ఇంతకు ముందు జగనన్న ప్రతిపక్షంలో నుంచి ఎలక్షన్కి 2019లో పోతే 40,000 ఓట్ల మెజార్టీతో ఆలూరు నియోజకవర్గం వచ్చింది. ఇప్పుడు జగనన్న పెట్టిన పథకాలు అభివృద్ధి కార్యక్రమాలకి ఏ వ్యక్తి అయినా వైఎస్ఆర్సీపీ బలపరిచిన వ్యక్తి మన ఆలూరు నియోజకవర్గంలో 40,000కు పై చిలుక ఓట్లతో గెలుస్తారని చెప్పి ఈరోజు ప్రతి నాయకుడు చెప్తున్నారు. కానీ నువ్వు ఒక్కడే చెప్తున్నావు. ఎందుకు ఆ మాట చెప్తున్నావంటే నువ్వు ఏమి చేసినా ప్రతిపక్షాలకు అనుకూలంగా పనులు చేసినావు. నువ్వు నీ చందాలు నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినానన్నావు. నీ బయోడేటా కానీ 2 రోజుల్లో తీస్తా. ఎవరికి ఇచ్చినావు? టీడీపీలకు సంబంధించిన వ్యక్తులకి, గుళ్ళకి, వాళ్ళకి వీళ్ళు వచ్చి ఇచ్చినావు. కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏ నాయకునికి నువ్వు ఇలా. ఇప్పుడు మాట్లాడినట్ల ఇంకోపారి మాట్లాడుకోకుండా మీరు ఏదైనా కానీ ఒకటి ఆలోచించి మాట్లాడితే, పార్టీ దిగజారే విధంగా మాట్లాడితే మాత్రము పార్టీ అధిష్టానాన్ని ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి పైనుండే పార్టీ నాయకులకి విన్నవించుకుంటున్నాను నేను.